ఏపీకి భారీ బూస్ట్ ఏంటి అంటే మైక్రోసాఫ్ట్. ఇప్పుడు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారి చొరవతో మైక్రోసాఫ్ట్ నుంచి పెట్టుబడుల ప్రకటన అయితే వచ్చేసింది. ప్రభుత్వ వర్గాలు చెప్పుకొస్తున్నాయి. మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్తో Chandrababu ఎప్పటి నుంచో కొన్ని సత్సంబంధాలు అయితే మెయింటైన్ చేస్తున్నారు. Chandrababu ఉమ్మడి రాష్ట్రంలో సీఎంగా ఉన్నప్పుడే మైక్రోసాఫ్ట్ కార్యాలయాన్ని హైదరాబాద్లో ఏర్పాటు చేశారు. ఈ దిగ్గజ సంస్థ రాకతో IT రంగంలో హైదరాబాద్ ముఖ చిత్రమే ఒక్కసారిగా అప్పట్లో మారిపోయింది. ప్రపంచ స్థాయి నగరంగా ఎదిగింది. అందుకే హైదరాబాద్ అభివృద్ధిలో మైక్రోసాఫ్ట్ పాత్రను ప్రత్యేకంగా చెప్తారు. అలాంటి సంస్థ ఏపీలో పెట్టుబడులకు రెడీ అన్నట. దీంతో ఆశలు చిగురిస్తున్నాయి. ఇక అమరావతిలో నూట ముప్పై మూడు క్యూబిట్ సామర్థ్యంతో ఐబీఎం సంస్థ క్వాంటమ్ కంప్యూటర్కు ఏర్పాటుకు ప్రభుత్వం ఒప్పందం కూడా కుదుర్చుకుంది. ఎల్ఎన్టీ భాగస్వామ్యంతో ఈ కేంద్రం నిర్మాణం కూడా చురుగ్గా సాగబోతోంది. వచ్చే ఏడాది జనవరిలో ఐబీఎం క్వాంటమ్ కంప్యూటర్ను ప్రారంభించే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రభుత్వంతో పాటు ఐబీఎం కూడా చెబుతోంది ఈ అంశాన్ని. ఈ పరిస్థితుల్లో మైక్రోసాఫ్ట్తో పాటు మరికొన్ని సంస్థలు అమరావతిలో ఈ క్వాంటమ్ కంప్యూటర్ల ఏర్పాటుకు ముందుకు రావడం అనేది గొప్ప పరిణామంగా అయితే వ్యాఖ్యానిస్తున్నారు. మైక్రోసాఫ్ట్ కోసం క్వాంటమ్ వ్యాలీలో నాలుగు వేల చదరపడుగుల విస్తీర్ణంలో భవనాన్ని నిర్మించాల్సి ఉంటుంది అనేది కూడా అధికార వర్గాల నుంచి అందుతున్న సమాచారం. అంతేకాదు, అమరావతిని క్వాంటమ్ కంప్యూటింగ్ అలాగే డీప్ టెక్నాలజీ ఇన్నోవేషన్ కేంద్రంగా తీర్చిదిద్దాలి అనేది ప్రభుత్వ లక్ష్యం. రాజధానిలో క్వాంటమ్ వ్యాలీ కోసం యాభై ఎకరాల స్థలాన్ని సిఆర్డీఏ కేటాయించింది. ఈ క్వాంటమ్ వ్యాలీలో దేశీయ అంతర్జాతీయ యూనివర్సిటీలు, స్టార్టప్లు, పరిశోధనా సంస్థలు, ఇండస్ట్రీలు అందరికీ అత్యాధునిక కంప్యూటింగ్ సేవలు కూడా అందిస్తున్నాయి. దీన్ని పర్యవేక్షించేందుకు ప్రత్యేకంగా Amaravati quantum computing centre A Q C C అనే సంస్థను కూడా ఏర్పాటు చేసింది. అదే రాజధాని పరిధిలో విట్ యూనివర్సిటీని కూడా ఇప్పుడు ఈ క్వాంటమ్ కంప్యూటర్ ఏర్పాటుకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. బెంగళూరుకు చెందిన క్యూ ఫైవ్ ఏఐ అనే సంస్థ అభివృద్ధి చేసిన చిన్న క్వాంటమ్ కంప్యూటర్ను విట్లో ఇప్పుడు ఏర్పాటు చేయబోతున్నారు. ఇందుకోసం అయ్యే సుమారు ఆరు కోట్ల ఖర్చును విట్ స్వయంగా భరిస్తుంది. ఈ ప్రాజెక్టుకు అద్దె లేదా వినియోగ ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు అని అయితే ప్రభుత్వం చెబుతోంది.